ఏం తెలుసా? కరక్కాయలు చూసారా? ఎప్పుడైనా ఆకుతో కరక్కాయలు చూసారండి? చూడలేదు. కరక్కాయ ఎండిపోయాక చెప్పాను కదా, కన్ను ఆకారంలో ఉంటుంది. ఇప్పుడు త్రినేత్రుడు అనమాట. ఓకేనా? ఇలా ఎండిపోయాక కన్నాకారంకి వచ్చేస్తాయి. అందుకు కంటికి మంచిది. దీని పప్పు తింటే, లోపల గింజ లోపల పప్పు తింటే కంటికి మంచిది. మామూలుగా పచ్చి కరక్కాయలు ఇంకా ఇంకా పచ్చిగా ఉండాలి, ముదిరిపోయినాయి సన్నగా ఉంటాయి. గింజ కట్టకుండా ఉన్న పచ్చి లేత కరక్కాయలు ఇలా కొడితే ఒక టీ కప్పు రసం అనుకోండి, నాలుగు కప్పులు బెల్లం, నాలుగు కప్పులు బెల్లం వేసి మరగబెట్టేస్తే షర్బత్ అయిపోద్ది. దాన్ని మీకు మోషన్స్ అవుతున్నాయి అనుకోండి, కొంచెం పిసరు నాకితే మోషన్స్ తగ్గిపోతాయి. ఓకే. అలాగే కాఫు దగ్గు వచ్చేస్తుంది అనుకోండి, దగ్గు కఫం జలుబు వచ్చింది అనుకోండి, కొంచెం నాకితే తగ్గిపోతాయి. కాఫ్ సిరప్ అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కరక్కాయ పెట్టుకున్న కన్నా ఈ సిరప్ ఒక్క చిప్పు నాకితే తగ్గిపోద్ది అంతే, గొంతు దిగిలేప్పుడు తగ్గిపోద్ది దగ్గు, ఎంత కఫ్ అయినా కొట్టుకుపోద్ది కాఫ్ సిరప్. అలా చేసింది మీకు ఒక రెండు మూడేళ్ళు ఉంటుంది. అలా చేసి పెట్టుకున్నది ఒక రెండేళ్ళు ఉంటుంది ఇంట్లో, పాడవదు. అలా వేసుకోవచ్చు, కాఫ్ తగ్గిపోద్ది. అలాగే రోజు తీసుకున్నారనుకోండి, తొందరగా తెల్ల వెంట్రుకలు రాకుండా ఉంటాయి. వచ్చాక ఏం చేయలేముండోయ్.